రెండు విషయాలు మీ దృష్టికి తీసుకెళ్దామని ప్రయత్నిస్తున్నాను. ఈరోజు గుంటూరులో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన పిల్లల్ని ఊరేగింపు చేస్తున్నాడు. డ్రగ్స్ నో డ్రగ్స్, డ్రగ్లు వద్దని చెప్పేసి అని ప్రచారం చేస్తున్నాడు. మంచిదే, ప్రయత్నం మంచిదే. అయితే దీనిలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఫోటోలు చూసే పద్ధతుల్లో దేశం మొత్తం మీదుగా గుంటూరుతో సహా ఏ షాపు పైన పాన్ మసాలా అమ్ముతారు. ఇది 10 రూపాయలు ఇవ్వగానే కింద నుంచి ఇంకొక చిన్న ప్యాకెట్ ఇస్తాడు. అంటే బై వన్ గెట్ వన్ అంటే అట్లా. అది అసలు ప్రమాదం అయిపోయింది గుట్కాది చిన్న ఇది, అది ఇది కలిపి అమ్ముతారు. లేకుంటే పోతే ఒక పాన్ మసాలా కొనరు. అది చాలా ప్రమాదం అని చెప్పేసి అని క్యాన్సర్కి అది ఎక్కువ ఇంక్రీజ్ చేస్తానని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే ఆ పాన్ మసాలా పేరుతోటి ప్రచారం చేసేది ఎవరు? Leading cinema actors Amitabh Bachchan లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది యాక్టర్ల పేర్లు నాకు తెలియదు, వాళ్ళందరి పేర్లతో పెట్టి ప్రతి 15 నిమిషాలకు వస్తే టీవీలో వేస్తుంటారు ఈ పాన్ మసాలా వేసుకొని. అది సినిమా హీరోయిన్ కూడా, హిందీ హీరోయిన్, హీరోస్ ఒక ఐదారు మంది. ఇంత అన్యాయంగా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటే ఇది ప్రజానీకానికి తెలియదా? తర్వాత దీన్ని అమ్మేవాళ్ళు కాదు పట్టుకోవాల్సింది, ఎవరు తయారు చేసి పంపిస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ, దాన్ని పట్టుకోవడం లేదు. ఎవరైతే ఉత్పత్తి చేస్తారో వాళ్ళని పట్టుకోరు, ఎవరైతే సరఫరా చేస్తారో వాళ్ళని పట్టుకోరు. అమాయక పిల్లకాయలు, సినిమా యాక్టర్లు వాళ్ళు తింటే వాళ్ళు పట్టుకొని నేను హరాస్ చేస్తున్నారు. దీనిపై అనేక మంది సిట్ వేశారు. టీడీపీ గవర్నమెంట్ సిట్ వేసింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ సిట్ వేసింది. కానీ ఏం వేసా కూడా దీన్ని బయట చేయడం లేదు. ఇవన్నీ కూడా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేసి తెలియదు మాత్రం. నిఘా విభాగాలు ఎన్ని ఉన్నాయి ఈ భారతదేశంలో? ఆ నిఘా విభాగాలు కానీ మనం చేయగలరా? నేను ఎప్పుడు మన నగరిలో ఒక మారుమూల అడవి ప్రాంతానికి పోయా మైన్స్ కోసం, మైన్స్ని పట్టుకోవడానికి ఎవరు తెలియదు, రహస్యంగా పోయా. అయినా ఒక సిఐడి ఆఫీసులో అడిపించారు. ఎట్టొచ్చారంటే, సార్ మీరు ఎక్కడ తిరుగుతున్నారో మేము తిరుగుతుంటాం సార్ అన్నారు. అంటే అంత నిఘా విభాగం ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఇంత పెద్ద ఎత్తున దాదాపు 1,00,000 కోట్ల వ్యాపారం చేసేటువంటి ఈ గుట్కా, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ తెలీదా?
దాని ఓనర్లు తెలియరా? దాన్ని హోల్సేల్ వ్యాపారం చేసేవాళ్ళు తెలియరా? అమాయకులుగా ఉన్న సినిమా యాక్టర్లు, విద్యార్థులు, పిల్లలు వాళ్ళని పట్టుకుని ఏడిపిస్తారా? ఇప్పుడు వాళ్ళని పట్టుకుని ఈయన ఊరేగింపు చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇక్కడ కాదు ఊరేగింపు చేయాల్సింది. ఎవరైతే దీన్ని ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళని పట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతుల్లో ఉంది, నిఘా విభాగం మీ చేతుల్లో ఉంది. మీ చేత అయితే దాన్ని ఉత్పత్తి చేసే వాళ్ళు పట్టుకోండి, హోల్సేల్ వ్యాపారస్తులు పట్టుకోండి. అంతేగాని ఇక్కడ వీధిలో నాటకాలు వేస్తే మాత్రం ఉపయోగం ఉండదు. దీనిపైన సీరియస్గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత సీరియస్గా స్పందించాడో అదే తీవ్రంగా స్పందించి కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు చేసి తక్షణం దీన్ని ఎవరైతే ఉత్పత్తి చేస్తారో ఆ పరిశ్రమని సీజ్ చేయండి, దాన్ని ఓనర్లు పెట్టుకుని లోపల వేయండి. అప్పుడు మొత్తం అయిపోతుంది. ఇట్లా ఊరేగింపు చేయాల్సిన పనిలే. మొదట నువ్వు అవకాశం ఇచ్చి ఊరేగింపు చేస్తే లాభం? ఏ దేవుడికి ప్రీతి? కాబట్టి ఏమైనా చేయగలిగితే హోల్సేల్గా దాని మూలాన్ని వెతుక్కొని వాడిని అరెస్ట్ చేసి జైల్లో పడేస్తే సరిపోద్ది. తెలియదంటే అదే తెలుసు, తెలియకుండా ప్రసక్తి లేదు. ఎందుకంటే ఏది చిన్న చిన్న వస్తువు కాదు, పెద్ద ఫ్యాక్టరీ తయారవుతున్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ దేశం మొత్తం 140 కోట్ల మంది జనాలు, కనీసం 20-30 కోట్ల మంది ఉంటారు మినిమం. మరి దాన్ని తయారు కావాలంటే ఎంత మ్యానుఫ్యాక్చరింగ్ కావాలా, ఎంత ఫ్యాక్టరీ కావాలా, దాన్ని ఏం చేస్తారు, దాని జోలికి ఎందుకు పోవడం లేదు? ఇది ఈ రోజు చంద్రబాబు నాయుడు గుంటూరు చేసేటువంటి ఒక ఇనిషియేటివ్ చొరవ, కేంద్రంలో మీకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి, ప్రైమ్ మినిస్టర్ కూడా ఒప్పించి, ఒక మినిస్టర్ని ఒప్పించి, ఈ నిఘా విభాగాన్ని ఉపయోగించి పట్టుకోండి. గతంలో 30,000 కోట్ల రూపాయలు, 30,000 ఎకరాలని క్యాపిటల్ అమరావతి తీసుకున్నారు. అది జగన్ వచ్చిన తర్వాత అంత కింద పడిపోయింది, అంత గడ్డి మలిసిపోయింది, చాలా గందరగోళం అయిపోయింది. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి రాగానే దానికి జీవసత్తాలు వస్తున్నాయి. అదే కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేకుండా పోతే ఈ పాటికి ఈ ప్రభుత్వం గమనించిపోయి ఉండేది. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి ఏ తంటాలు పడుతున్నారు. అయితే రాజధాని నిర్మాణం మొదలుపెట్టక ముందుగానే ఇంకొక 40,000 ఎకరాలని క్యాపిటల్ తీసుకుందామని చెప్పేసి అని ప్రతిపాదన పెట్టారు. అంటే పంట పండేటువంటి భూముల్ని ఈ విధంగా చేస్తే దేశ ఆర్థిక వ్యవస్థ, ఆహార వ్యవస్థ నష్టం వస్తుంది. పైపెచ్చు అంత అవసరం లేదో తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు జనానికి ఏంటి, వీళ్ళకి వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే గ్రామాల గ్రామాలే తండోపు తండాలు తరలి వచ్చి అయ్యా నా భూమి తీసుకోండి, అయ్యా నా భూమి తీసుకోండి అని చెప్పేసి అడుగుతున్నానని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను ఇప్పుడు తిరిగి వచ్చాను. నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి, అయ్యా 30,000 ఎకరాలు తీసుకున్నారు కదా, అది గడ్డి అనేది పీకండి, పునాదులు వేయండి, అది కట్టడం కట్టండి, అప్పుడు విశ్వాసం వస్తుంది మాకు, అప్పుడు ఈ భూములు వెనక్కి అవకాశం ఉంటుంది. అది గడ్డి మీద అట్లే ఉంటే మళ్ళీ ఇంకా 40,000 ఎకరాల భూములు ఏముంటే ఇప్పటికే 5 ఏళ్ల పాటు పాపం బాధపడ్డారు భూములు ఇచ్చిన వాళ్ళు. రాత్రి మూడు కష్టపడి బాధపడ్డారు భూములు ఇచ్చిన వాళ్ళు. చాలామంది దివాలు తీశారు. అట్లాంటి పరిస్థితి మళ్ళీ మాకు రాకూడదు. గతంలో వచ్చిన 5 ఏళ్ల పాటు భూములు ఇచ్చిన వాళ్ళు ఎట్లయితే ఇబ్బంది పడ్డారో అది మళ్ళీ మాకు రాకూడదు. అప్పుడు మీరు దీన్ని కట్టండి, ముందర ఒక పరిష్కారం రానియండి, అప్పుడు రండి వాలంటీర్ మేము కూడా అంటున్నారు. వాస్తవం కదా వాళ్ళు చెప్పేది. ఎందుకంత హడావిడి ఎందుకు? లేడీకి లేచిందే పరుగన్నట్టుగా అది ఒక ప్రభుత్వం వచ్చిందో లేదో మీరు ఇచ్చిన అడిగాని హామీలు ఇచ్చారు, దాన్ని అమలు పరుచుకోవడానికి కావాల్సినటువంటి వ్యవస్థలను కూడగట్టుకుంటున్నారు. ఈ ప్రపంచ బ్యాంక్ అప్పులు వాళ్ళ అప్పులు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా వాగ్దానాలు అమలు చేయలేకపోతున్నారు ఆర్థిక ఇబ్బందుల వల్ల. మొన్న తల్లికి వందనం మాత్రం ఒకటి ఇచ్చినారు, అది ఒకటి చేసి మొత్తం అయిపోయింది అనుకుంటున్నారు. కానీ ఇంకా చాలా హామీలు ఉన్నాయి. అందుకంటే హామీలంతా ఇచ్చి అమలు చేయకుండా ఇబ్బంది పడుతున్నారుగా అనుసరించి చేయాల్సింది నిజమే. 5-6 ఏళ్ల పాటు దాన్ని ధ్వంసం చేసేటువంటి గత ప్రభుత్వం దాన్ని కోలుకోవడానికి టైం పడుతుంది. 1 ఇయర్లో మొత్తం సెట్ చేస్తానని కూడా అనుకోను. ఏదైతే మాయల పలికే మంత్రం కదా మన దగ్గర ఉండేది. ఆ ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. పడుతున్న ఇబ్బందుల్ని అధిగమించడానికి, గత వాగ్దానాలను అమలు పరుచుకోవడానికి, గత అమరావతి కన్స్ట్రక్షన్ని బాగు చేసుకోవడానికి ఉపయోగపడే పద్ధతుల్లో చేయకుండా వెంటనే ఇది ఎట్లా ఉంది మళ్ళీ పరిగెత్తిపోయి పరుగు పందెం పైన ఇంకొక 40,000 ఎకరాలు తీసుకోవడం అంటే ఇది చెప్పచ్చు. అంతర్జాతీయ విమానాశ్రయం వస్తుంది ఇంకొకటి అని చెప్పచ్చు, తప్పేమి లేదు, వస్తే మంచిది. గన్నవరం విమానాశ్రయం చిన్నది, అది సరిపోదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలంటే గన్నవరం ఎయిర్పోర్ట్ సరిపోదు మాట వాస్తవమే. కానీ ఎంత హడావిడిగా చేయడం అనేది ప్రజానీకానికి ఎట్లా నమ్మిస్తాం? వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎట్లా క్రియేట్ చేస్తాం? కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయకుండా ప్రతిపాదన పెడితే వాళ్ళు కొంతమంది వ్యతిరేకిస్తారు అనుకోండి, వ్యతిరేకిస్తే దానిపైన ఘర్షణ. ఈనామస్గా శాంతియుతంగా నిర్మాణం జరగాల్సింది ఎదురు కొట్టించుకుంటూ ఏర్పాటు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఆ విషయంలో నేను ఎక్స్పాన్షన్కి నేను వ్యతిరేకం కాదు, కానీ ఇప్పుడు 1 by 1 చేసుకుంటూ స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోయేటువంటి పని చేయాలి. అది చేయకుండా మొదటి నుంచి ప్రారంభించకుండా మళ్ళీ ఇంకో 40,000 ఎకరాలకు పోతున్నాడు. అట్లా ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఆ వివాదం ఉంది, అది 5 మీటర్స్ ఎత్తు తగ్గించేస్తున్నారు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేశాడు కాబట్టి మేము చేస్తూ ఉంటాం. జగన్మోహన్ రెడ్డి చేసినా కాబట్టి ఓడిపోయింది. మళ్ళీ మీరేం చేయాలి పని? ఏ జగన్మోహన్ రెడ్డి అయితే పాడు పనులు చేశాడో దాన్ని ఆయన పైన పడేసి మేము అదే చేస్తామని చెప్పి చెప్తే ఎట్ట కుదురుతుంది? అంటే పోలవరం ఎత్తు అది 45 మీటర్ల ఎత్తు ఉండాల్సింది. అది లేకుండా పోతే గ్రావిటేషన్ నీళ్లు రావు, మళ్ళీ కరెంటు ఉత్పత్తి కాదు. ఉత్తరాంధ్రకి గ్రావిటేషన్ నీళ్లు పోవు. అన్నీ తెలుసు మనకి, చర్చించాము. మళ్ళీ మీరు ఎందుకు తప్పుడు చేస్తారు? ఒకటి. రెండవది, వెనుకబడిన ప్రాంతాలైనటువంటి హంద్రీనీవా, గాలేరు నగరి, వంశధార, తర్వాత ప్రకాశం జిల్లా దాని పేరు ఏంటి, వెలిగొండ, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి.
వెలుగొండ.
ఇవన్నీ పెండింగ్ దాదాపు 30-40 ఏళ్ళుగా పెండింగ్ ఉంటే అది ఏమీ కట్టకుండా ఇప్పుడు ఒక్కసారిగా బనకచర్ల ఎత్తుకున్నాడు నెత్తికి. 80,000 కోట్ల రూపాయల బడ్జెట్ అంటున్నారు. 80,000 కోట్లు కావచ్చు, 2 లక్షల కోట్లు కావచ్చు, అది మామూలే. అయితే బనకచర్ల ప్రారంభం ఇచ్చేయడానికి ఉపయోగపడేటువంటి ప్రయత్నం మీరు చేస్తే పెండింగ్ ప్రాజెక్టు మొత్తం ఆగిపోతాయి. పెండింగ్ ప్రాజెక్టు ఆగిపోతే వెనకబడిన ప్రాంతాలకు నష్టం జరుగుతుంది. ఇదేమో సాధ్యం కాదు, ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య తగ్గు ఉంది, అది పరిష్కారం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది, చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ ఈ అలివి కాని ప్రాజెక్ట్ ఇది కూడా మరి అలివి సాధ్యం అసాధ్యాన్ని సాధ్యం చేసే కెపాసిటీ చంద్రబాబు నాయుడు ఉంటే నాకేం సంతోషమే, నేను కూడా అభినందన చేస్తాను. కానీ ముందర ఫస్ట్ ప్రియారిటీ ఏంటి, ప్రియారిటీ ప్రాధాన్యత ఏంటి? ఏదైతే కరువు ప్రాంతాల్లో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు 35-40 ఏళ్ళ పెండింగ్లో ఉంటే దాన్ని పూర్తి చేయకుండా, దాని జోలికి పోకుండా కేంద్ర ప్రభుత్వం మీ సహకారం ఉంది, ఫారెస్ట్ ల్యాండ్ని రియలైజ్ చేసుకోవాలా. గాలేరు నగరి ప్రాజెక్టుకి నగరి అయితే ఫారెస్ట్లో ప్రారంభాలా, పర్మిషన్ తీసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం ఇవ్వగలదు. అవన్నీ చేయడండి. ఇది బనకచర్ల మొదలుపెట్టాడు. బనకచర్ల మొదలుపెడితే రెండు రాష్ట్రాల్లో తగువ చేస్తారు. నిజమే, ఒక ఆర్గ్యుమెంట్ కరెక్టే. సముద్రం పోయే నీళ్లు ఎందుకు పోవాలా, రెండు రాష్ట్రాలు సముద్రం నీళ్లు పంచుకోవచ్చు కదా అని చంద్రబాబు నాయుడు చెప్పాడు, కరెక్టే. కానీ ఎప్పుడు చెప్పుండాలి ఇది? మొట్టమొదటి ఏమో బనకచర్ల పెద్ద పవర్ పాయింట్స్ ఇచ్చి చెప్పేశాడు. చెప్తే తెలంగాణ వాళ్ళకి డౌట్స్ వచ్చేస్తాయి, మా నీళ్ళు తీసుకెళ్తానని చెప్పేసి. మాకేం డౌట్? మొట్టమొదటి ఏమో బనకచర్ల పెద్ద పవర్ పాయింట్స్ ఇచ్చి చెప్పేశాడు. చెప్తే తెలంగాణ వాళ్ళకి డౌట్స్ వచ్చేస్తాయి, మా నీళ్ళు తీసుకెళ్తానని చెప్పేసి. మాకేం డౌట్ వచ్చాయి, పెండింగ్ ప్రాజెక్ట్ పోతాయని మా డౌట్స్. తర్వాత మళ్ళీ క్లారిఫై చేశాడు. నేనేం చేశాను, తెలంగాణ వాళ్ళ ప్రాజెక్టు మేము కాదని చెప్పలేదు కదా, మరి సముద్రం పోయే నీళ్ళని వాళ్ళు వాడుకోవచ్చు, మేము వాడుకోవచ్చు కదా అని చెప్పాను. నిజమే, అదే ముందే చెప్పుండి ఆ ప్రకారం తెలంగాణ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ ప్రకారం కేంద్ర ప్రభుత్వం మాట్లాడి చేసి ఉంటే బాగానే ఉండేది. మీరు హడావిడిగా గుర్రాన్ని బండికి వెనక్కి కట్టేశారు అని అపోహలు వచ్చాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు, నిజమే ఇది రెండు రాష్ట్రాల సమస్య, మేమిద్దరం కూర్చొని చర్చించుకుంటామని చెప్పారు. మంచిది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే పాజిటివ్గా చెప్పాడు, రేవంత్ రెడ్డి కూడా పాజిటివ్గా చెప్పాడు. మరి ఇద్దరు ముఖ్యమంత్రి కూర్చొని మాట్లాడుకుని కేంద్రంతో పరిష్కారం చేసుకుంటే తప్పేం లేదు. అది చేయకుండా అక్కడ తెలంగాణ వాళ్ళని అక్కడ రెచ్చగొట్టి, ఇక్కడ వీళ్ళని రెచ్చగొట్టే పనులు అంటే కొంతమంది ఉంటారు. కొంతమంది కావాలనే ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో కూడా రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. కానీ దాన్ని పట్టించుకోకర్లా. ముఖ్యమంత్రి స్థాయిలో ఒక మంచి అవగాహన వస్తే ఎంతమంది రెచ్చగొట్టకుండా జనం అపోహలు పడరు. మరి జనాన్ని క్లారిఫై చేయకుండా, సరైన అంచనా లేకుండా, సరైన చర్చలు లేకుండా, సరైన పద్ధతిలో ప్రాపర్గా రెండు రాష్ట్రాల ప్రభుత్వాల గురించి మాట్లాడకుండా ఏకపక్షంగా ప్రకటిస్తే వచ్చే సమస్య ఇది. అందువల్ల ఇట్లాంటివి కూడా దాన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదే దాంతోపాటు అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలు మనం చెప్తారు. అన్ని రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా పంజాబ్లో సెప్టెంబర్లో జరగబోతూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో మేము బలోపేత ఉద్యమాన్ని నిర్మించడమే కాదు, ఈ భారతదేశానికి ప్రమాదం గంటికలు వస్తూ ఉన్నాయి. బీజేపీ నాయకత్వాన ప్రమాదకర గంటికలు వస్తూ ఉన్నాయి. ఎన్డీఏ నాయకత్వాన ఫెడరలిజం దెబ్బతీస్తూ ఉంది, సెక్యులరిజం దెబ్బతీస్తూ ఉంది, వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టి ఘర్షణ పెడతా ఉంది. అట్లాగే అనేక పద్ధతుల్లో రావాల్సిన పద్ధతి చేయడం లేదు. ఇప్పుడు ఇంకొకటి చెప్పారు, కులగణన, జనాభా జనగణన. మేము కులగణన కూడా కలిపి సపోర్ట్ చేసాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కులగణన గురించి తెలిసిన బ్రాకెట్లో పెట్టింది. అది జనగణన జనాభా లెక్కలు తీస్తారు. జనాభా లెక్కలు తీస్తే ఏముంది, 140 కోట్ల నుంచి 150 కోట్లు చెప్తారు. కానీ కులగణన కావాల్సిందే. కులగణన వస్తేనే భారతదేశంలో అనగానటువంటి బీసీలు ఎస్సీలు అనేది ఉపయోగం జరుగుతుంది. ఈ భారతదేశంలో సంపద మొదలుకొని రాజకీయ హక్కులు మొదలుకొని బీసీలకు రావాల్సిన వాటి కొన్ని రాష్ట్రాల్లో రాష్ట్రం వరకే ప్రాంతీయ లోకల్ బాడీకి రిజర్వేషన్ ఉంటాయి బీసీలకి. కానీ జాతీయ స్థాయిలో పార్లమెంటు, అసెంబ్లీ దాన్ని పోటీ చేయాలంటే లేదు కదా. కాబట్టి తక్షణం 2029 కంతా మళ్ళా జాతీయ స్థాయిలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఆ లోపే జనాభా లెక్కలు, కులగణన జరగాల్సిందే. అది అయిపోయిన తర్వాత 2029 కంతా కూడా చట్టసభల్లో బీసీలు పోటీ చేసే హక్కు కల్పించబడాల్సిందే. ఆ ప్రకారం రాజ్యాంగంలో మార్పు తీసుకురావాలని మా ఉద్దేశం. దాని మీద మేము పోరాటం సాగిస్తాం. జాతీయ మహాసభలో కూడా చర్చిస్తాం, అందరితో మాట్లాడతాం. ఇది ఇప్పుడు దాకా జరిగినటువంటి లెక్క వేరు. ఇప్పుడున్నటువంటి జనాభాలో ఉన్నటువంటి అనేక చైతన్యవంతమైన ఉద్యమం వచ్చిన తర్వాత బీసీలు కూడా రాజ్యాంగ హక్కు కావాలని కోరుతున్నటువంటి తరుణంలో వాటిని కూడా ఛాంపియన్ చేద్దామని కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయించుకుంది.